నమస్తే అండి. నా పేరు రమ్య. నేను కామారెడ్డి నుంచి వచ్చాను. డాక్టర్ సృజన్ ఫిజియోథెరపిస్ట్ సలహా మేరకు నేను CARE hospital HITEC City హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ spine సర్జన్ డాక్టర్ ప్రవీణ్ గోపరాజు సార్ని కలవడానికి వచ్చాను. యాక్చువల్లీ నేను spine లో Disc Bulge ప్రాబ్లంతో 3 మంత్స్ నుంచి బాధపడుతున్నాను. నేను 3 మంత్స్ నుంచి చాలా హాస్పిటల్స్ తిరిగాను. నేను ఒకటి కాదు, రెండు కాదు, చాలా హాస్పిటల్స్ తిరిగి మెడికేషన్ 3 మంత్స్ యూజ్ చేసిన తర్వాత సార్ని కలవడానికి వచ్చాను. సార్ని యాక్చువల్లీ ఫోన్ కాల్ ద్వారా అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయిన తర్వాత సార్ ఒకసారి కలవమన్నారు. కలవమన్న తర్వాత సార్ మాట్లాడిన విధానము, సార్ పొలైట్నెస్ అండ్ సార్ ఇచ్చిన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా బాగా నచ్చాయి. అండ్ ఆఫ్టర్ టెస్టింగ్ సార్ ఏమని చెప్పారంటే surgery is mandatory అని చెప్పారు. సో బిఫోర్ surgery నేను ఎలా బాధపడ్డానంటే, నేను కనీసం నడవలేని స్థితి అండ్ కాళ్ళలో తిమ్మిర్లు, కాళ్ళు లాగడము, నేను ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ నడవలేని పరిస్థితి, పడుకోలేని పరిస్థితి. నాకు యాక్చువల్లీ Disc Bulge లెఫ్ట్ లెగ్లో ఉండేది, కానీ రాను రాను రైట్ లెగ్లో కూడా తిమ్మిర్లు స్టార్ట్ అయ్యాయి. సో సార్ని కలిసిన తర్వాత సర్జరీ చేసుకోమన్నారు. సర్జరీ ఎలా జరిగిందంటే ఎండోస్కోపిక్ ప్రాసెస్ న్యూ పద్ధతిలో జరిగింది. ఓన్లీ 2 స్టిచెస్ మాత్రమే పడ్డాయి. సో ఆ సర్జరీ తర్వాత నేను చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యాను. నేను ఓన్లీ 2 డేస్ మాత్రమే హాస్పిటల్లో ఉన్నాను. ఉన్న తర్వాత సార్ రికవరీ టైంలో కూడా చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు. అండ్ సర్జరీ టైం తర్వాత కూడా ట్రీట్మెంట్ చాలా బాగా జరిగింది. కేర్ హాస్పిటల్లో నన్ను చాలా బాగా చూసుకున్నారు. So thanks to Care Hospital. Thank you Praveen sir.